Welcome to Hrishi Cini World. Viral వయ్యారి అంటూ కుర్రాల గుండెల్ని కొల్లగొడుతున్న latest sensation beauty శ్రీలీల heroine గా కర్ణాటక మాజీ మంత్రి పారిశ్రామికవేత్త గాలి జనార్దన్ రెడ్డి కొడుకు కిరీటిరెడ్డి హీరోగా పరిచయం అవుతున్న మూవీ జూనియర్. ఈ మూవీ తెలుగు, కన్నడ భాషల్లో ఈ నెల 18న విడుదలకు సిద్ధమవుతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ సాంగ్స్ తో ఈ మూవీపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ మూవీలో నటించినందుకు శ్రీలీల భారీగా రెమ్యునరేషన్ తీసుకున్నట్లు టాక్ వినిపిస్తోంది. కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి కుమారుడు కిరీటిరెడ్డి హీరోగా పరిచయం అవుతున్న మూవీ జూనియర్. ఈ మూవీలో టాలీవుడ్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్ గా నటించింది. ఈ నెల 18న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది మూవీ. తెలుగు, కన్నడలో విడుదల కానుంది. ఈ మూవీలో జెనిలియా కీలక పాత్రలో నటిస్తోంది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్లు, సాంగ్స్ సినిమాపై పాజిటివ్ బజ్ ను పెంచేశాయి. ముఖ్యంగా వైరల్ వయ్యారి సాంగ్ ఇంటర్నెట్ ను షేక్ చేస్తోంది. ఈ పాటలో అటు శ్రీలీల, కిరీటి పోటీపడి చేశారు. ఈ సాంగ్ లో వారి కష్టం కనబడుతుంది. అయితే తాజాగా ఈ మూవీకి సంబంధించి ఓ వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారుతుంది. జూనియర్ మూవీ కోసం శ్రీలీల భారీ రెమ్యునరేషన్ తీసుకుందట. ఈ బ్యూటీకి మేకర్స్ ఏకంగా 4 కోట్ల రూపాయలు చెల్లించారని తెలుస్తోంది. ఇతర సినిమాలకు 2 కోట్ల రూపాయలు తీసుకునే శ్రీలీల హీరో కొత్తవాడు కావడంతో ఈ స్థాయి పారితోషికాన్ని తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ వార్త వైరల్ కావడంతో శ్రీలీల దశ తిరిగింది. శ్రీలీల గాలి మళ్ళిందిరో అంటూ నెట్టింట కామెంట్స్ వినిపిస్తున్నాయి. రెమ్యునరేషన్ లోనూ వైరల్ గా మారినట్లు వార్తలు వస్తున్నాయి. ఇక ప్రస్తుతం శ్రీలీల చేతిలో 5 సినిమాలున్నాయి. జూనియర్ మూవీతో పాటు రవితేజ సినిమా మాస్ ధమాకా ఉస్తాద్ భగత్ సింగ్, హిందీలో ఆషికి 3, తమిళంలో పరాశక్తి సినిమాలు చేస్తుంది.